శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తిథులలో అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఏకాదశి ఈ తిథులకి చాలా శక్తి ఉంటుంది. మరి ఈ తిథులకు ఉన్న శక్తి ఏంటో, ఈ తిథుల్లో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తిథులన్నింటిలో కూడా మొట్టమొదటి ప్రాధాన్యత అమావాస్యకి ఇచ్చారు. అమావాస్య రోజు చేసే పూజలు కానీ, దానాలు కానీ, స్తోత్రపారాయణలు కానీ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. మరి అమావాస్య తిథికి ఎందుకంత శక్తి ఉంది అంటే, అమావాస్య అనే పేరులోనే శక్తి ఉంది. అమా అంటే కూడి ఉండటం అని అర్థం. అమావాస్య రోజు దేవతలు పితృదేవతలు ఇద్దరు కలిసి ఉంటారు, ఇద్దరు కూడి ఉంటారు. అందుకే దాన్ని అమావాస్య అన్నారు. అందుకే అమావాస్య రోజు దేవతల్ని పూజించాలి, పితృదేవతల్ని పూజించాలి. అలాగే సూర్యుడు ఆవిర్భవించిన తిథి అమావాస్య అని పురాణాల్లో చెప్పారు. మొట్టమొదటిసారిగా సూర్యుడు ఆవిర్భవించింది అమావాస్య రోజే. అందుకే అమావాస్య రోజు చేసే సూర్యారాధనలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే అమావాస్య రోజు సూర్యుడు చంద్రుడు ఒకే కక్షలోకి వస్తారు. అప్పుడు చంద్రుడికి శక్తి లేకపోతే సూర్యుడే తన శక్తిలో కొంత భాగాన్ని చంద్రుడికి ఇస్తాడు. దానివల్లనే చంద్రుడి నుంచి ప్రకాశం అనేది వస్తుంది. కాబట్టి అమావాస్యకి అంతటి శక్తి ఉంటుంది. అందుకే అమావాస్య రోజు ఎవరైనా సరే పితృ కార్యక్రమాలు, పితృపూజలు, పితృదేవతల పేరిట దానాలు ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజు కొన్ని పనులు చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు తలస్నానం చేయాలి. అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి. తలంటు స్నానం మాత్రం అమావాస్య రోజు చెయ్యకూడదు. అంటే తలకి షాంపూ పెట్టుకొని కుంకుడుకాయ రసం రాసుకొని ఇలా తలంటు స్నానం మాత్రం అమావాస్య రోజు చేయకూడదు. కేవలం తల మీద నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అలాగే అమావాస్య రోజు ఒక్క పూట మాత్రమే ఆహారం స్వీకరించాలి. ఏకభుక్త ఉంటే చాలా మంచిది. అందులోనూ అమావాస్య రోజు రాత్రిపూట ఆహారం స్వీకరించకుండా కేవలం మధ్యాహ్నం మాత్రమే ఆహారం స్వీకరిస్తే మంచిది. అలాగే చాలామంది అమావాస్య రోజు మరణించిన పెద్దల పేర్లు చెప్పుకొని స్వయం పాకం దానం ఇస్తూ ఉంటారు. స్వయం పాకం అంటే ఒక పూటకు అవసరమైనటువంటి బియ్యము, పప్పులు, ఉప్పులు, కూరగాయలు వీటిని పంతులు గారికి దానం ఇస్తే దాన్ని స్వయం పాకం అంటారు. ఈ స్వయం పాకం దానం పంతులు గారికి ఇస్తే పితృదేవతల ఆత్మలు శాంతిస్తాయి, వాళ్ళు ఉన్నత లోకాల్లో ఉంటారు, వాళ్ళకి ఆహారం అనేది ఏదో ఒక విధంగా అందుతుంది. అందువల్ల అమావాస్య రోజు స్వయం పాకం అనేది దానం ఇచ్చుకుంటే కనుక మన ఇంట్లో ఉన్న పితృదోషాలన్నీ తగ్గిపోతాయి, పితృశాపాల నుంచి బయటపడచ్చు. అలాగే అమావాస్య రోజు గోసేవ చేస్తే చాలా మంచిది.
గోవుకి తౌడు కానీ పచ్చగడ్డి కానీ అమావాస్య రోజు ఆహారం తినిపిస్తూ మరణించిన పితృదేవతల పేర్లు స్మరించుకోవాలి. లేదా మరణించిన పెద్దల పేర్లు చెప్పి గ్రాసం కోసం గోవుకి కొంత ధనాన్ని ఆ గో సంరక్షకులకు ఇవ్వాలి. అలా ఇస్తే కూడా పితృదోషాలు, పితృశాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజు ఉగ్రదేవతలను పూజిస్తే చాలా మంచిది. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతలను పూజిస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు, అనారోగ్యాలు తొలగిపోతాయి. అందుకే అమావాస్య రోజు రాహుకాలంలో అమ్మవారి ఆలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే మంచిది. గ్రామ దేవతలను కూడా అమావాస్య రోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి అమ్మవారి ఆలయాలకు అమావాస్య రోజు వెళ్ళి ఆ గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించటం, ఆ గ్రామ దేవతల దగ్గర నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించుకోవటం, ఆ గ్రామ దేవతలకు పెరుగన్న నైవేద్యం పెట్టి అక్కడ అందరికీ పంచిపెట్టడం చేస్తే కుటుంబంలో అందరికీ కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే చాలామందికి జాతకంలో భయంకరమైన పితృదోషాలు, పితృశాపాలు ఉంటాయి. అవన్నీ పోగొట్టుకొని పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం రావాలంటే అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర తప్పకుండా దీపం పెట్టాలి. అమావాస్య ఘడియలు ఉన్నప్పుడు అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్ని పితృదీపం అంటారు. పన్నెండు ఒత్తులే ఎందుకు వేయాలి? మనకి సూర్యుడికి పన్నెండు పేర్లు ఉన్నాయి. సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలలో సూర్యుడు ఒక్కొక్క పేరుతో ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి పన్నెండు ఒత్తులు వేసి దీపం పెడితే ద్వాదశ ఆదిత్యులుగా పిలువబడే సూర్యుడి అనుగ్రహం ఉంటుంది. అంటే పితృదేవతల అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి పన్నెండు ఒత్తుల దీపాన్ని ఆవాల నూనె ప్రమిదలో పోసి అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర వెలిగించాలి. అలాగే అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటం, కాళికా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించుకోవటం, కాళికా అమ్మవారికి ప్రదక్షిణలు చేయటం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అమావాస్యకి అంత శక్తి ఉంటుంది. అలాగే అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా అమావాస్య రోజు చాలా మంచిది. జాతక దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇంతటి శక్తి అమావాస్య తిథికి ఉంది. కాబట్టి అమావాస్య రోజు సూర్యుడిని స్మరించుకోండి, సూర్యుడికి ప్రియమైన విధంగా అర్ఘ్యం ఇవ్వండి, సూర్యుడి స్తోత్రాలు చదువుకోండి. అలాగే ఉగ్రదేవతలను పూజిస్తే కూడా చాలా మంచిది. పితృదోషాలు తొలగింపజేసుకోవటానికి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. అలాగే తిథుల్లో పౌర్ణమి తిథికి కూడా చాలా శక్తి ఉంది. ఎందుకంటే పౌర్ణమి రోజు చంద్రుడు పరిపూర్ణమైనటువంటి కళలతో విరాజిల్లుతూ ఉంటాడు. చాలామంది ఆడవాళ్ళు సామూహిక లలితా సహస్రనామ పారాయణలు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా లలితా సహస్రనామ పారాయణ పౌర్ణమి రోజు కనుక చేస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజు లలితా సహస్రనామ పారాయణ చేసి అమ్మవారికి పాలతో పాయసం చేసి ఆ పాయసాన్ని ఆరు బయట వెన్నెల్లో ఉంచాలి. అంటే పౌర్ణమి రోజు చంద్రుడి కిరణాలు పడే ప్రాంతంలో ఆ పాయసం ఉంచి ఆ తర్వాత లలిత అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదంగా తినాలి. అలా చేస్తే ఇంటిల్లిపాదికి అదృష్టము, ఐశ్వర్యము చాలా చక్కగా కలిసి వస్తాయి. అలాగే పౌర్ణమి తిథి ఉన్న రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అందుకే ఎప్పుడైనా సరే వీలైనప్పుడల్లా ప్రతి నెలలో పౌర్ణమి వచ్చినప్పుడు కానీ, లేదా ఏ నెలలోనైనా పౌర్ణమి వచ్చినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా వరకు సమస్త శుభాలు చేకూరతాయి. పౌర్ణమి రోజు ఎవరైనా సరే ఒక వెండి గ్లాసులో పాలు పోసి పటిక బెల్లం కలిపి పది నిమిషాలు వెన్నెల్లో ఉంచి, అంటే చంద్రకిరణాలు పడే ప్రాంతంలో ఉంచి ఆ తర్వాత ఆ పాలు తాగితే కూడా మానసిక చంచలత్వం తగ్గిపోతుంది, మనస్సు అనేటటువంటిది స్థిరంగా ఉంటుంది. కాబట్టి పౌర్ణమికి కూడా అంతటి శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. ఎప్పుడైనా సరే వీలైనప్పుడు మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ సముద్ర స్నానం చేయటం చాలా మంచిది. శత్రుబాధలు, దృష్టి దోషాలు అవన్నీ పోగొట్టుకోవటానికి సముద్ర స్నానం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా తిథుల్లో అష్టమి తిథికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. సహజంగా అష్టమి నవమి కష్టపు దినములు అంటారు. అంటే ప్రయాణాలు అనేవి అష్టమి నవమి తిథుల్లో చేయకూడదు. ఎవరైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ రోజు తిథి బాగుందా అని చూసుకుంటారు. ఆ రోజు తిథి అష్టమి కానీ నవమి కానీ అయితే ప్రయాణం చేయరు. ఎందుకంటే అష్టమి నవములు కష్టపు దినములు అని శాస్త్రాల్లో చెప్పారు. అయితే అష్టమి దుర్గాదేవి పూజకు అనుకూలమైన రోజు. అష్టమి రోజు ఒక ప్రత్యేకమైన దుర్గా పూజ చేస్తే జీవితంలో తిరుగుండదు. ఆ ప్రత్యేకమైన దుర్గా పూజ అష్టమి రోజు ఎలా చేయాలంటే, అష్టమి రోజు మీ ఇంటి ఆవరణలో ఒక పీట ఉంచి ఆ పీట మీద ముగ్గు వేసి దుర్గాదేవి ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటో దగ్గర మీరేం చేయాలంటే ఒక షట్కోణం ముగ్గు వేయాలి. పీట మీద దుర్గాదేవి ఫోటో పెట్టి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి మామూలుగా దీపం వెలిగించుకొని అక్కడ ఇంకొక చిన్న పీట ఉంచి ఆ పీట మీద షట్కోణం ముగ్గు వేయాలి. షట్కోణం ముగ్గు అంటే ఏంటి? ఊర్ధ్వ త్రికోణం, అధో త్రికోణం, అప్పర్ ట్రయాంగిల్, లోయర్ ట్రయాంగిల్, ఈ రెండు కలిపి ముగ్గు వేస్తే దాన్ని షట్కోణం ముగ్గు అంటారు. ఈ షట్కోణం ముగ్గు పక్కనే అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే షట్కోణం ముగ్గులో మొత్తం మనకు పన్నెండు బిందువులు వస్తాయి. ఊర్ధ్వ త్రికోణం, అధో త్రికోణం, అప్పర్ ట్రయాంగిల్, లోయర్ ట్రయాంగిల్ మొత్తం కలిపినప్పుడు పన్నెండు బిందువులు, పన్నెండు పాయింట్స్ వస్తాయి. అక్కడ పన్నెండు నిమ్మకాయ దీపాలు వెలిగించండి. ఒక్కొక్క బిందువు దగ్గర ఒక్కొక్క నిమ్మదొప్ప దీపాన్ని వెలిగించండి. అలా మొత్తం షట్కోణం ముగ్గులో పన్నెండు నిమ్మ దీపాలు వస్తాయి. అలాగే అష్టదళ పద్మ ముగ్గు అంటే ఎనిమిది దళాలు ఉంటాయి. ఈ ఎనిమిది దళాల్లో ఒక్కొక్క దళంలో ఒక్కొక్క నిమ్మదొప్ప దీపాన్ని పెట్టండి. కాబట్టి షట్కోణం ముగ్గులో పన్నెండు నిమ్మ దీపాలు, అష్టదళ పద్మ ముగ్గులో ఎనిమిది నిమ్మదొప్ప దీపాలు, మొత్తం కలిపి ఇరవై నిమ్మదొప్ప దీపాలు అష్టమి తిథి రోజు దుర్గాదేవి ఫోటో దగ్గర ఇంటి ఆవరణలో పెట్టండి. లేదా దేవాలయంలో అయినా ఈ రెండు ముగ్గులు వేసి ఇలా నిమ్మదీపాలు పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం పన్నెండు ప్లస్ ఎనిమిది ఇరవై నిమ్మదీపాలు వెలిగించి దేవి ఖడ్గమాలా స్తోత్రం చదివి పులిహోర నైవేద్యం పెట్టి కుటుంబంలో ప్రసాదంగా అందరూ తీసుకుంటే గనక కుటుంబ కలహాలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు, శత్రుబాధలు ఉండవు. ప్రత్యేకంగా ఆడవాళ్ళకి భర్త చెప్పిన మాట వింటాడు. చాలామంది ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటంటే భర్త చెప్పిన మాట వింటాం, అనుకూలంగా ఉంటాం, అలాగే పిల్లలతో భార్యతో మంచిగా ఉంటాం. ఇవన్నీ జరగాలంటే అష్టమి రోజు ఈ ప్రత్యేకమైన పూజ చేసుకోండి, అద్భుత ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఏకాదశికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉంటారు. పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండొచ్చు. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి మీరు కూడా భోజనం స్వీకరించాలి. అయితే పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళకి హరినక్తం అని ఒకటి చెప్పారు. అంటే రాత్రిపూట గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. ఈ హరినక్తం ఉన్నా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు ఎవరైనా సరే విష్ణు సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ ఆలయాన్ని చీపురుతో చిమ్మటం, శుభ్రం చేయటం, అక్కడ ఆలయంలో ముగ్గులు వేయటం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. దీన్ని సమ్మార్జన అంటారు. దేవాలయంలో మనకు తోచిన సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ఏ నెలలోనైనా శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ, పౌర్ణమి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ ఇలా సమ్మార్జన అంటే దేవాలయాన్ని శుద్ధి చేయటం, దేవాలయానికి కావలసినటువంటి సహాయం చేయటం ఇలాంటివి చేసినట్లయితే దానివల్ల కూడా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే ఏకాదశి రోజు ఉపవాసాలు ఉంటే ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి తిథుల పరంగా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఏకాదశి ఈ తిథులకున్న ప్రాధాన్యత తెలుసుకొని ఆ తిథుల్లో ముఖ్యమైన విధి విధానాలు పాటించినట్లయితే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.